అత్యంత శక్తివంతమైన karthika somavaram ఈరోజు ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ చెట్టును కేవలం తాకితే చాలు, మీకు ఆ మహాశివుడి దివ్య ఆశీస్సులు నేరుగా అంది తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీకు నరక బాధలు ఉండకూడదంటే ఈ కార్తీక సోమవారం రోజు మీరు ఈ చెట్టును తప్పక తాకాలి. ఇలా ఈరోజు ఈ చెట్టును తాకటం వల్ల అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మన కష్టాలు మొత్తం తొలగిపోతాయి, మీ కోరికలన్నీ నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు ఈ చెట్టుకు అద్భుత శక్తులు వస్తాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇలాంటి రోజు ఈ చెట్టును కేవలం తాకితే చాలు, అందులోని అద్భుత శక్తులు మన ఒంట్లోకి వచ్చి మనకు ఆరోగ్యపరంగా, మానసిక పరంగా ఎన్నో శుభాలు కలుగుతాయి. మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజు ఏ చెట్టును తాకితే మనకు నరక బాధలు ఉండవో ఈ వీడియోలో తెలుసుకుందాం. karthika masam శివుడికి అత్యంత ప్రీతికరమైనది. అందుకే మాసాల్లో కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని ప్రతీతి. ఈ మాసంలో ముఖ్యంగా స్నానం, దీపారాధన, సూర్య నమస్కారాలు, శివపూజలు చేస్తారు. ఈ మాసంలో ఉసిరి చెట్టు మొదలలో దీపారాధన అత్యంత పుణ్యప్రదం. పూర్ణిమ రోజు కృత్తికా నక్షత్రం ఉంటే అది కార్తీకం. కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం. శివుడి మూడో నేత్రం అగ్ని. తన తనయుడు కుమారస్వామిని కృత్తికలనే ఋషిపత్నులు పెంచటం వల్ల వారి పేరుతో ఉన్న కార్తీక మాసమంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతి. ఈ మాసంలో కార్తీక సోమవారం ఎంతో విశిష్టమైంది. కార్తీక మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైన రోజు. సోమవారంలో సోమ అంటే సా ప్లస్ ఉమా అంటే ఉమాసహితుడు అని శివపరమైన అర్థం వస్తుంది. పార్వతీ సహితుడైన పరమేశ్వరునికి ఆరాధన కార్తీక సోమవారాల్లో విశేషంగా నిర్వహిస్తారు. కార్తీక సోమవారం ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో నెలంతా దీక్షతో లేనివారు కనీసం సోమవారాలైనా ఉంటే సకల అభిష్టాలు నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు శివాలయాన్ని దర్శించి శివప్రీతిగా ప్రమిదలో నూనె పోసి దీపం వెలిగిస్తే మీ కోరికలన్నీ నెరవేరతాయి. పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు భక్తులు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దానధర్మములు చేసిన వారికి పాపాలు మొత్తం పోయి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక సోమవారం శివాలయాన్ని దర్శించటం చాలా మంచిది. ఈరోజు ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందని విశ్వాసం. కార్తీక సోమవారాల్లో శైవ భక్తులు నిష్ఠనియమాలతో శివయ్యను ఆరాధిస్తారు. కార్తీక సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానమాచరించి హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తే 7 జన్మలలోని పాపాలు మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలలో వివరించటం జరిగింది. కార్తీక సోమవారం ఉదయం స్నానమాచరించి మొదటిగా దీపారాధన చేయాలి. అనంతరం శివుడికి అభిషేకం చేయిస్తే నిత్య సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారని విశ్వాసం. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఇలా వివరించటం జరిగింది. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహామునిని karthika masam గురించి వివరించమని కోరగా, అందులో భాగంగా కార్తీక సోమవారం పవిత్రత గురించి జనక మహారాజుకు ఇలా చెప్తాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహం పొంది చివరకు కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వారు 1000 అశ్వమేధయాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ కార్తీక సోమవారం రోజు ఈ 6 పద్ధతుల్లో ఒక పద్ధతిలో కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వారి జన్మ ధన్యమవుతుందని ఇలా వివరిస్తాడు. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది, స్నానదాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్న భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవది, పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది, భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది, ఈరోజు స్నానమాచరించి శివపంచాక్షరి మంత్రాన్ని జపించటం. దీనిని స్నానము అంటారు. మాకు జపించటం చేతగాదు, తెలియదు అన్నవాళ్ళు చివరిది ఆరవది అయినా ఇది చేసినా చాలు. కార్తీక సోమవారం రోజు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలాదానం అంటారు. ఈ ఆరింటిలో ఖచ్చితంగా ఏదో ఒకటి ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక సోమవారం రోజు ఆచరించకుండా ఉంటే అలాంటి వారు 8 యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్తాడు. అంతేకాదు, కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే తప్పనిసరిగా శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి శివ సాయుధ్యాన్ని పొందుతారని వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్తాడు. కార్తీక సోమవారం రోజు స్నానంగాని దానంగాని జపముగాని చేసిన అశ్వమేధయాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కార్తీక సోమవారం రోజు శివుడికి మారేడు ఆకులను సమర్పిస్తే ఆ మహాశివుడు సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. అదేవిధంగా జిల్లేడు పువ్వులను, శంఖపుష్పాలను ఆ మహాశివుడికి కార్తీక సోమవారం రోజు సమర్పిస్తే మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఈ రోజు శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఎవరైతే కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తారో అలాంటి వారి సమస్త దోషాలు పోతాయి. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి భక్తితో ఎవరైతే ఆరాధిస్తారో వారు శివలోకం పొందుతారు. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే సమస్త పాపాలు పోయి ఐశ్వర్యవంతులవుతారు. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరైనా కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేస్తారు. వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. కార్తీక సోమవారం రోజు శివలింగానికి అభిషేకం చేసి పూజ చేసి రాత్రి భుజించువారు ఆ మహాశివుడికి ఇష్టమైన వ్యక్తులు అవుతారు. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి మల్లెపువ్వులతో పూజించిన వారి పాపాలు సూర్యోదయం తరువాత చీకటి పోయినట్లు వారి పాపాలన్నీ పోతాయి. ఇక ఎంతో శక్తివంతమైన కార్తీక సోమవారం రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి. నిజానికి చెట్లు సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి. అది మీకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతో తోడ్పడుతున్నాయి. అలాగే చెట్లకు మనుషుల మాదిరిగా ఆనందం, బాధ ఉంటాయని మనువు పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్ర రీత్యా కూడా నిరూపితమయ్యింది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. దేవతా వృక్షంగా పేర్కొనే అనేక వృక్షాలలో మారేడు చెట్టు ఒకటి. ఈ సృష్టిలో పువ్వు పూయకుండా కేవలం కాయ కాసే చెట్టు ఈ ఒక్క మారేడు చెట్టు మాత్రమే. ఇది ఆ మహాశివుడు చేసే అద్భుతంగా మన మహర్షులు చెప్తారు. ఈ కార్తీక సోమవారం రోజు మీరు కేవలం మారేడు చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ కార్తీక సోమవారం రోజు మీరు కేవలం ఈ మారేడు చెట్టును తాకితే చాలు, మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం పోతాయి. మీరు ఈరోజు ఈ మారేడు చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో మారేడు చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మారేడు చెట్టులో సాక్షాత్తు ఆ మహాశివుడే కొలువై ఉంటాడట. ఈరోజు ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. తరువాత ఆ చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించండి. అలా ఆ చెట్టు కింద కాసేపు కూర్చోండి. ఇదంతా చేయకపోయినా ఈ అద్భుతమైన రోజు ఎవరైతే కేవలం మారేడు చెట్టును తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతలు దీవిస్తారు. మీలోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. ఇలా ఈరోజు మారేడు చెట్టును తాకటం వల్ల మిమ్మల్ని ఈ చెట్టు నరకం నుండి తప్పిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మానవుణ్ణి నరకం నుండి తప్పించే వృక్షం మారేడు వృక్షం. మరణించాక నరక బాధలు ఉండకూడదు అనుకుంటే ఈ కార్తీక సోమవారం రోజు మీరు తప్పక మారేడు వృక్షాన్ని తాకాలి. అలా తాకి మాకు నరక బాధలు ఉండకూడదని నమస్కారం చేసుకోవాలి.